So handloom cotton sarees, కాటన్లో మాత్రమే ఉంటుంది శారీ అంతా కూడా. అండ్ ఈ శారీస్లో మీకు ఏంటంటే స్పెషల్, ఈ శారీ అంతా కూడా బ్రష్ పెన్ డిజైన్, అది కూడా పీకాక్ ఫెదర్ డిజైన్ వస్తుంది. సో చూడండి ఎంత బాగుంటుందో, చాలా complete handloom cotton saree, Kanchi cotton saree with 2 borders, శారీలో సేమ్ బార్డర్స్. అండ్ శారీలో మీకు చూసినట్లయితే శారీ అంతా కూడా వీవింగ్లోనే థ్రెడ్తో వస్తుంది. ఎక్కడా కూడా జరీ అనేది శారీకి రాదండి.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో మీకు పీకాక్ ఫెదర్ డిజైన్స్ అండి, ప్యూర్ కాటన్ ప్రోడక్ట్, మొత్తం కూడా కాటన్ హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ. వీటితో పాటు ఇంకొక డిజైన్ కంచి కాటన్ డిజైన్స్. సో ఈ 2 డిజైన్స్ చాలా బాగుండబోతున్నాయి. మెయిన్గా ఈ పీకాక్ ఫెదర్ డిజైన్ ఏదైతే ఉందో సో చాలా బాగుంటాయండి డిజైన్స్. మీకు బ్రష్ పెన్ డిజైన్ వచ్చి మొత్తం పైచింగ్ కానీ డిజైన్ కానీ చాలా బాగుండబోతుంది. వీడియో అయితే పూర్తిగా చూడండి, కలెక్షన్ చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపించబోయే డిజైన్ అంతా కూడా సో హ్యాండ్లూమ్ కాటన్ శారీస్, కాటన్లో మాత్రమే ఉంటుంది శారీ అంతా కూడా. అండ్ ఈ శారీస్లో మీకు ఏంటంటే స్పెషల్, ఈ శారీ అంతా కూడా బ్రష్ పెన్ డిజైన్, అది కూడా పీకాక్ ఫెదర్ డిజైన్ వస్తుంది. సో చూడండి ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది. బార్డర్స్ రెండు కూడా మీకు కాంట్రాస్ట్ బార్డర్స్ వస్తాయి. శారీ మొత్తం 6.20 మీటర్స్ విత్ బ్లౌజ్, వెయిట్ కూడా తక్కువ వెయిట్ ఉంటుంది. అండ్ ఇవన్నీ కలనేత ఉంటుందండి, 2 థ్రెడ్స్ వస్తుంది మీకు కలర్స్ అనేవి, కలనేత కాంబినేషన్ మీకు ప్రతి శారీ వస్తుంది. అండ్ హైట్ కూడా ఎక్కువే ఉంటుంది, మీరు కొంచెం హైట్ పర్సన్స్ అయినా శారీ పర్ఫెక్ట్ సరిపోతుంది. ఇందులో ఇంకొక హైలైట్ కాంబినేషన్ చూసుకుంటే పైట్ చెంగు చూడండి, ఏదైతే మీకు పళ్ళు వస్తుందో ఈ శారీస్లో, సో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. శారీ అంతా పీకాక్ ఫెదర్స్తో వస్తుంది. శారీ పైట్ చెంగు మాత్రం సో కంప్లీట్గా పీకాక్ని చేసి ఇలాగ మొత్తం 1 మీటర్ డిజైన్ ఉంటుంది. బ్లౌజ్ కూడా శారీతో పాటే వస్తుంది. శారీలో పన్న 80 సెంటీమీటర్స్. వీటి ప్రైస్ 840 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులో కలర్స్ చూడండి, సో మీకు కలర్స్ కూడా 15 కలర్స్ వస్తాయండి వీటిలో. మీకు డిజైన్ నచ్చింది, కలర్స్ ఇంకా కావాలనుకున్నా 15 కలర్స్ ఉంటున్నాయి కాబట్టి మీరు ఏ కలర్ నచ్చితే అది మీరు ఆర్డర్ చేయొచ్చు. అండ్ ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మెయిన్గా బార్డర్స్, మీకు బార్డర్స్ ఎక్సలెంట్గా ఉన్నాయండి, చాలా బాగుంది శారీ అంతా కూడా ఇలాగా. అండ్ పైట్ చెంగు కూడా ప్రతి శారీకి డిఫరెంట్గా వస్తాయండి మీకు పీకాక్ డిజైన్స్. చూడండి ఇంత బాగుంటుంది. బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది. ఈ వీడియోలో శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో మీరు క్లియర్గా చూస్తామన్నా కలెక్షన్ కంప్లీట్గా మీకు ఫొటోస్ సెండ్ చేస్తాము. మీరు ఫొటోస్ చెక్ చేసి కూడా శారీస్ అనేవి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ పైట్ చెంగు చూడండి ఎంత బాగుందో, 1 మీటర్ వచ్చేసి బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది. అండ్ ఎస్టర్డే వచ్చేసి శ్రావణ మాసం స్పెషల్ కలెక్షన్ హ్యాండ్లూమ్ వెరైటీస్ చూపించామండి. నియర్లీ 680 రూపీస్కి అవి ఫ్రీ షిప్పింగ్ కూడా వస్తుంది. అవి స్పెషల్ కలెక్షన్ ఒకసారి చెక్ చేయండి. మీకు అవి కావాలన్నా ఆ శారీస్ కూడా తీసుకోవచ్చు. సో శ్రావణ మాసం కలెక్షన్స్ ఇలాగా ప్రతిరోజు ఇప్పటి నుంచి వచ్చే కలెక్షన్ చాలా బాగుండబోతుందండి. మంచి మంచి డిజైన్స్ వచ్చాయి. రోజు మీకు చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్ డిజైన్స్ చూపిస్తున్నాను. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఈ శ్రావణ మాసానికి మీకు పెట్టుబడులకి బ్లౌజ్ పీసెస్ కావాలన్నా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. కలంకారీ బ్లౌజెస్, ఇక్కత్ బ్లౌజెస్, మీకు థ్రెడ్ వీవెన్ బ్లౌజెస్, ఇలాగ కంప్లీట్గా బ్లౌజ్ కలెక్షన్ అంతా కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. మీకు బ్లౌజెస్ నార్మల్గా కావాలన్నా పంపిస్తాము, లేదు మీకు పెట్టుబడులకి సేల్స్కి కావాలన్నా కానీ హోల్సేల్ రేట్స్గా మనం సప్లై చేస్తాం. హోల్సేల్ ప్రైజెస్ కోసం ఇప్పుడే మెసేజ్ చేసి డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది. ఈ శారీస్ అన్నీ కూడా కలనేత కాంబినేషన్ కాబట్టి కొంచెం లైటింగ్ పడడం వలన మైల్డ్ డిఫరెన్స్ ఉండొచ్చు కలర్స్లో. సో మీకు కంప్లీట్గా కలర్ క్లియర్గా అర్థం కావాలంటే ఖచ్చితంగా ఒకసారి మెసేజ్ చేసి డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకొని ఫొటోస్ కూడా పెట్టమనండి. ఫొటోస్ అడగండి, ఫొటోస్లో కూడా చూడండి. మీరు డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చు. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ కూడా మీరు మెయింటెనెన్స్ చేసుకుంటుంటే, అంటే మీరు శారీస్ వాష్ చేసిన తర్వాత గంజి పెడుతూ ఐరన్స్ చేస్తూ ఇలాగ మెయింటెనెన్స్ చేస్తుంటే శారీస్ చాలా బాగుంటాయండి. మీకు లైఫ్ టైం ఎక్కువ అనేది వస్తుంది. కాటన్ కాబట్టి మీకు కంఫర్ట్ కూడా ఉంటుంది, వేర్ చేసినప్పుడు ఈజీగా క్యారీ చేయొచ్చు. అండ్ బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది. ఇలా భావన హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో 365 days cotton sarees, cotton products మాత్రమే మనం చూపిస్తామండి. కాటన్లో ఆల్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ ఎప్పుడూ కూడా మీకు అవైలబుల్ ఉంటుంది. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. చాలామంది వీడియో చూసిన తర్వాత లైక్ చేయట్లేదండి. వీడియోలో శారీస్ మీకు నచ్చాయంటే ఖచ్చితంగా ఒకసారి లైక్ చేయండి అండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్. సో బార్డర్ చూడండి, కొంచెం డార్క్ వైలెట్ కాంబినేషన్ వచ్చింది. అండ్ శారీ చాలా బాగున్నాయండి, మిస్ కాకండి. కొంచెం డిఫరెంట్గా డిజైన్స్ ఉండాలనుకుంటే ఈ పీకాక్ ఫెదర్ డిజైన్స్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. విత్ పీకాక్ బ్యూటిఫుల్ పళ్ళులో మీకు వస్తుంది ఇలాగా కాంబినేషన్. అండ్ బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది. అండ్ గ్రే కలర్ చాలామంది అడుగుతూ ఉంటారు కదా, grey with black colour border combination. So ఇలా వస్తుంది శారీ అంతా. అండ్ హైట్ కూడా మీకు శారీ హైట్ కొంచెం ఎక్కువే వస్తుంది. ఇన్ కేస్ మీరు కొంచెం టాల్ పర్సన్స్ అయినా పర్ఫెక్ట్ సరిపోతుంది. పైట్ చెంగిలాగా బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది. ఇందులోనే ఇంకొక కలర్ అండి. సో మిస్ కాకండి. సో కలర్స్ మాత్రం ఎక్కువే ఉంటున్నాయి కదా, ఆప్షన్స్ కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. బట్ కొన్ని కలర్స్ మాత్రం చాలామందికి నచ్చడం వలన కొంచెం ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో వీడియో మీరు చూస్తున్నప్పుడే వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా మాకు మెసేజ్ చేసి మీరు ఆర్డర్స్ అనేవి కన్ఫర్మ్ చేసుకోవచ్చు. అండ్ స్కై బ్లూ కలర్ అండి, dark sky blue border with మీకు లైట్ స్కై బ్లూ కలర్లో శారీ వచ్చింది. చాలా డీసెంట్గా ఉంది, లుక్ వైజ్గా బాగుంటుందండి శారీస్. సో శ్రావణ మాసం మనకి స్టార్ట్ అయింది కదా, ఇలాంటి కలెక్షన్సే చాలా బాగుంటాయండి. సో ఖచ్చితంగా తీసుకోండి శారీస్, చాలా బాగున్నాయి. ఇలా వస్తుంది.
And all over India shipping ఉంటుందండి. ప్రతి శారీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన తర్వాత కొరియర్స్, డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మనం పంపిస్తాం. ఒకవేళ మీరు ఉంటున్న ఏరియాలో డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. బట్ ప్రతి శారీ కూడా మీకు ఇంటికే వచ్చి పార్సిల్ అనేది ఇచ్చి వెళ్తారండి. అండ్ షిప్పింగ్ కూడా మీకు చాలా ఫాస్ట్ ఉంటుంది. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్స్ చేసిన ప్రతి శారీ కూడా మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం డిపెండ్ అయి ఉంటుంది. మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగ్ అనేది మెయిన్ ప్రియారిటీగా ప్రతి శారీ కొరియర్ చేస్తామండి. అండ్ ఈ వీడియోలో ఈ పీకాక్ ఫెదర్ డిజైన్స్లో లాస్ట్ కలర్ అండి. So dark emerald green colour border sari చూడండి, చాలా బాగుంది. అండ్ పైచింగ్ మీకు సో ప్రతి శారీకి పీకాక్ డిజైన్స్. ఈ శారీకి మీకు 3 పీకాక్స్ వచ్చాయండి. సో ఇలా వస్తుంది పీకాక్ డిజైన్స్, చాలా బాగుంది. అండ్ పై మీకు బ్లౌజ్ ఇలాగా. వీటి ప్రైస్ 840 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో మీకు ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. Complete handloom cotton sari, Kanchi cotton sari with 2 borders. శారీలో సేమ్ బార్డర్స్. అండ్ శారీలో మీకు చూసినట్లయితే శారీ అంతా కూడా వీవింగ్లోనే థ్రెడ్తో వస్తుంది. ఎక్కడా కూడా జరీ అనేది శారీకి రాదండి. మొత్తం కంప్లీట్గా థ్రెడ్తో మీకు ఈ డిజైన్ అంతా వస్తుంది. వీవింగ్లో చీర నేసేటప్పుడే ఈ డిజైన్ అంతా వస్తుందండి. శారీ చాలా లైట్ వెయిట్గానే ఉంటుంది. శారీ క్వాలిటీ కూడా బాగుంది. 100 కౌంట్ కాటన్ వస్తుంది. శారీ కంప్లీట్గా ఇదే డిజైన్ వస్తుంది అంతా ఆల్ ఓవర్ అంతా కూడా. అండ్ పైచింగ్ మీకు 1 మీటర్ చూడండి ఎంత బాగుందో శారీ. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ ఈ శారీకి శారీతో పాటు బ్లౌజ్ వస్తుంది, రన్నింగ్ బ్లౌజ్. మీకు హ్యాండ్స్ కూడా బార్డర్ వస్తుంది. Sari price 1299 free shipping. And ఇందులో ఇంకొక colour emerald green colour sari with border dark blue colour, dark royal blue colour వచ్చింది. అండ్ క్లియర్గా ఫొటోస్ అడగండి, మళ్ళీ మీకు చెప్తున్నాను వీడియోలో మీకు కలర్స్ అనేవి కొంచెం అర్థం కాకపోవచ్చు. డీటెయిల్గా ఫొటోస్ అడగండి, ఫొటోస్ పంపిస్తాము. మీకు ఒకవేళ నచ్చితే ఫొటోస్లో చూసి నచ్చితే మీరు ఆర్డర్స్ అనేవి చేయొచ్చండి. బ్లౌజ్ ఇలా వస్తుంది. డైలీ కలెక్షన్స్ మీరు చెక్ చేయాలనుకుంటే మాత్రం మన వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, భావన హ్యాండ్లూమ్స్ గ్రూప్ ఉంటుందండి వాట్సాప్ గ్రూప్. సో మనకి వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు డీటెయిల్స్ షేర్ చేస్తాము. గ్రూప్లో జాయిన్ అయ్యి ప్రతిరోజు కలెక్షన్ మీకు అప్డేట్ వస్తుంది. ప్రతిరోజు వచ్చే కలెక్షన్స్ చెక్ చేసి మీకు ఏ రోజు అయితే కలెక్షన్స్ నచ్చుతుందో ఆ రోజు మాకు మెసేజ్ చేసి స్టాక్ కన్ఫర్మ్ చేసుకొని మీరు ఆర్డర్స్ అనేవి చేయొచ్చండి. అండ్ ఈ శారీస్ మీకు గిఫ్టింగ్ పర్పస్ కూడా చాలా బాగుంటుందండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి గిఫ్ట్గా ఇవ్వడానికి మంచి బ్యూటిఫుల్ శారీస్ ఇవి మాత్రం. ఎంత బాగుందో చూడండి, ప్రోడక్ట్ మాత్రం ప్యూర్ క్వాలిటీ, చాలా మంచి క్వాలిటీతో వస్తుంది ఈ శారీస్ మాత్రం. అండ్ ఇందులో మీకు బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇంకొక కాంబినేషన్. సో ఇలా ఇవి కూడా మెయింటెనెన్స్ చేయాలండి. మీరు మెయింటెనెన్స్ చేస్తుంటే ఈ శారీస్ కూడా చాలా బాగుంటాయి. కాటన్ ప్రోడక్ట్ అంటేనే మీరు గంజి పెడుతూ ఐరన్స్ చేస్తూ మెయింటైన్ చేయాలండి. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ చాలామంది పేమెంట్ ఆప్షన్స్ అడుగుతూ ఉంటారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మనం యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery లేదండి. పేమెంట్ చేసిన తర్వాత శారీస్ మీకు కొరియర్ చేస్తాం. అండ్ ఇందులోనే ఇంకో combination grey colour with dark navy blue colour border. Border black కాదండి, నేవీ బ్లూ కలర్ వస్తుంది శారీ బార్డర్ అనేది.
అండ్ పైట్ చెంగు మీకు సో చాలా బాగుందండి ఈ శారీ ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ కలర్ అండి. సో ఈ కలర్ కూడా చూడండి చాలా బాగుంది. డార్క్ బ్రౌన్ షేడ్ వచ్చింది శారీ అంతా కూడా. అండ్ పైట్ చెంగు మీరు చూస్తే ఈ శారీకి ఇలా వచ్చింది. సో పైట్ చెంగు ఇలాగా బ్లౌజ్ కాంబినేషన్ చూడండి. సో ఇలా బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది. శారీ ప్రైస్ వచ్చేసి 1299 free shipping all over India. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన beautiful sarees peacock feather designs with Kanchi cottons నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching.